ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. Makara Rasi వారికి 2024 ఫిబ్రవరి నెల జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను గ్రహస్థితి రీత్యా వీళ్ళల్లో ఈ నెలలో కొంచెం మార్పులు అయితే కనుక మనం గమనించవచ్చు. అటు వృత్తిపరంగా ఆరోగ్యపరంగా కూడాను మునుపటి నెల కన్నాను ఈ నెల అనుకూలమైనటువంటి స్థితి అయితే కనుక గోచరిస్తూ ఉన్నది. వృత్తిపరంగా ఇన్ని రోజులు కూడా శారీరకమైనటువంటి అధిక శ్రమను అనుభవించినటువంటి యొక్క మకర రాశి వారికి, మెంటల్ టెన్షన్స్ అనుభవించినటువంటి మకర రాశి వారికి కొంతమేరకు ఉపశమనం అయితే కనుక లభించబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ యొక్క నెలలో ఏంటంటే కనుకను వృత్తిపరంగా స్పష్టతమైనటువంటి ప్రణాళికలతోటి ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రతి దాంట్లో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక మీరు చక్కగా అనుభవించగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీ యొక్క పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా చక్కగా ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ప్రమోషన్ల వంటి ప్రయత్నాలు కానీ, ఉద్యోగ మార్పిడి ప్రయత్నాలు కానీ చేసేటువంటి వారికి మాత్రం కొంతమేరకు ఎదురు దెబ్బ తగిలేటువంటి సూచన కనుక స్పష్టంగా కనపడుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఈ యొక్క నెలలో ఏంటంటే కనుక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి అధికమైనటువంటి శ్రమ భారం అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రైవేటీ రంగ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మాత్రము అనుకూలమైనటువంటి శుభకాలం అయితే కనుక గోచరిస్తూ ఉన్నది. ఇటు వ్యాపారస్తుల యొక్క విషయాన్ని గమనించినా సరే వ్యాపారస్తులు చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇన్ని రోజులు కూడా పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి ఆ యొక్క జాప్యము కానీ, ఇద్దరి మధ్య ఉన్నటువంటి స్పర్ధలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. తగాదాలు, షూరిటీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మీకు అనుకూలంగా మారబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వ్యాపార విస్తీర్ణత గురించి మీరు చేసుకునేటువంటి ప్రణాళికలన్నీ కూడా కార్యరూపం దాల్చేటువంటి నెలగా ఈ నెలనైతే కనుక మనం మాట్లాడుకోవచ్చు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక వృత్తిపరంగాను అనుకూలించేటువంటి కాలంగా మకర రాశి వారికి ఈ యొక్క నెలను మనం చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క నెల అయితే కనుకను కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక సూచిస్తూ ఉన్నాయి. ఎక్కువగా బద్ధకంగా, నీరసంగా ప్రవర్తిస్తూ ఉంటారు. విద్యార్థులు ఏంటంటే కనుకను ఉత్సాహంగాను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ప్రతి దాంట్లో పాల్గొనలేక కొంతమేరకు అయితే కనుక ఇబ్బంది పడుతూ ఉండడం మనం గమనించవచ్చు. అయితే విద్యార్థులకు మాత్రం ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కొంతమేరకు పోటీ రంగ పరీక్షల్లో కానీ ఆ యొక్క పరీక్షా విషయంలో కానీ అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క సమయంలో చేసేటువంటి ప్రయత్నాల్లో కానీ ప్రయత్నలోపం లేకుండా చూసుకుంటే చాలు, మిగతాదంతా కూడా మీకు అనుకూలించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. విదేశీ విద్య, విదేశీ యానం, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడా ఇలా చక్కనైనటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ జీవన విషయం గురించి గమనించుకుంటే కనుక మకర రాశి వారికి కుటుంబ జీవనం అయితే కనుకను కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలగజేయబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ముఖ్యంగా దాయాదుల విషయంలోనూ లేకపోతే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలోనూ జాగ్రత్తను వహించాలి. ఈ యొక్క విషయంలో నేను మీరు తీసుకునేటువంటి చిన్నపాటి తొందరపాటి నిర్ణయం వల్ల అనేకమైనటువంటి సమస్యలు అయితే కనుకను మీకు వాటిల్లబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా అర్థమయ్యేటువంటి చెప్పేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఏమాత్రము దాపరికత కానీ లేకపోతే కనుక స్కిప్ చేద్దామనేటువంటి ఆలోచన విధానాన్ని కానీ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బందులను అయితే కనుక ఎదుర్కొంటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కుటుంబ వాతావరణం కూడా అంతగా మిమ్మల్ని ఆనందింపజేసేటువంటి కాలంగా అయితే కనుక గోచరించడం, నిరంతరం కూడా ఏదో రకమైనటువంటి ఫ్యామిలీ టెన్షన్స్ అయితే కనుక మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి ఈ యొక్క సమయంలో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రేమికుల మధ్య కూడాను అంతగా అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక గోచరించట్లేదండి. ఈ సమయంలో ఏంటంటే కనుక దూరము, ఎడబాటు, అనవసరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటాయి. తద్వారా కొంతమేరకు అయితే కనుక అశాంతికరమైనటువంటి వాతావరణం అయితే కనుక నెలకొనబోతుంది మీ ఇద్దరి మధ్యలో అని చెప్పేసి ఇక్కడ గ్రహ సంచార రీత్యా మనం గమనించాల్సినటువంటి విషయం. ఇక ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మనం గమనించుకుంటే కనుక మకర రాశి వారికి ఆర్థిక పరంగా కొంతమేరకైతే కనుక ఊరట కలిగించేటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. ఆకస్మికమైనటువంటి ధనలాభహితమైతే కనుక ఉండబోతుంది ఈ నెలలో అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఎక్కడైతే కనుక డబ్బులు ఇరుక్కుపోయి మీరు ఎన్ని రోజుల నుంచి రాక ఇబ్బంది పడుతున్నారో అక్కడి నుంచి మీ యొక్క డబ్బు విడుదలయ్యేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. షూరిటీలు ఇచ్చి ఎక్కడైతే కనుక మీరు చిక్కు సమస్యలో ఇబ్బంది పడుతున్నారో వాటిని ఎందుకు కూడాను కొంతమేరకు ముందస్తు జరిగేటువంటి ఆ యొక్క సూచనలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరంగా మకర రాశి వారికి కొంతమేరకు సహకరించేటువంటి కాలంగా ఈ యొక్క కాలాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యరీత్యా చూసుకుంటే కనుకను ఏలినాటి శని ప్రభావం కొంతమేరకు ఉంది కాబట్టి ఎక్కువగా శారీరకమైనటువంటి బాధ ఎక్కువగా ఉంటుంది తప్ప పెద్ద భయపడేటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఏవి కూడా వాటిల్లవు. అయితే ఎప్పటి నుంచో ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు మాత్రం కొంతమేరకు ఇబ్బంది పెడతాయి తప్ప నూతనంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. ఆహార నిద్ర విషయాల్లోనూ తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా ఆరోగ్యపరంగా కూడాను మకర రాశి వారికి బాగానే ఉన్నాయి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక 70% అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ రాశి వారికి. ఆ 30% ప్రతికూలమైనటువంటి అంశాలు కూడా తొలగించుకోవడానికి అనునిత్యము కూడాను ఆంజనేయ స్వామి వారి యొక్క నామజపాన్ని చేసుకోవడం మీకు శ్రేయోదాయకము. అనునిత్యము కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం చాలా మంచిది. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవడం వల్ల కూడాను సర్వదా విజయము శుభము మీకు వాటిల్లుతూ ఉంటుంది. శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయాన్ని సందర్శించడం చాలా మంచిది. దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరను ఆ యొక్క మినుములను అలాగే శనగలను దానం చేయడం అనేటువంటిది కూడాను ఎంతో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను మీకు చేకూరుస్తుంది. వేప చెట్టు దగ్గరను శుక్రవారం నాడు నీరు పోసి, పసుపు నీరును పోసి దీపారాధన వెలిగించడం వల్ల కూడాను ఈ యొక్క ప్రతిబంధకాలన్నీ కూడా వీడి మీకు సకల విధాలుగా అయినటువంటి శ్రేయస్సులు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.